నమస్కారం, welcome to JANAM KOSAM journalism news.
Nizamabad భార్య గొంతు నులిమి హత్య చేసిన భర్త, భార్యను భర్త హత్య చేసిన ఘటన ధర్పల్లిలో చోటు చేసుకుంది. వినోద్, అతని భార్య అనూష ఇద్దరు పిల్లలతో కలిసి ధర్పల్లిలో నివాసం ఉన్నారు. శుక్రవారం అర్ధరాత్రి వినోద్ పిల్లలు చూస్తుండగా భార్య గొంతు నులిమి హత్య చేసి అనంతరం ఆత్మహత్యగా చిత్రీకరించాడు. విషయం తెలుసుకున్న ఎస్ఐ రామకృష్ణ దర్యాప్తు చేపట్టారు. నిందితుడు పరారీలో ఉన్నాడు. పిల్లలు తండ్రి హత్య చేసినట్లు పోలీసులకు చెప్పడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది.
అంటే ఈమె ఇక్కడనే ఉంటుంది సార్, వాడు అక్కడ ఫస్ట్ వైఫ్ తోటి ఉంటాడు సార్, వస్తూ పోతూ ఉంటారు.
చూస్తారా ఇదే సీన్ పెద్ద పెద్ద కొడుతుంది.
అద్దు అవసరం లేదని కూడా అంటారు.
ఫోటో సార్తో మాట్లాడుతున్నావు. నానా చూసిందో అక్కని.